జయప్రకాష్ రెడ్డి గారు.
ఏమి రబీ, ఏం చేస్తాడా? పట్ట పగులు మిట్ట మధ్యాహ్నం గాలిపటాలు ఎగరేస్తాడావా? గాలిపటాలు ఎగరేస్తాడావా రబీ?
అబ్బబ్బబ్బా. ms narayana.
వషే అరుంధతి, నా మా నాన్న నేను మాడిపోయిన మసాలా దోశ పెన్నాను అది బ్రిడ్జ్ పైన తింటుంటే ఎప్పుడు వచ్చావో తెలియదు, ఎలా వచ్చావో తెలీదు, నిన్ను ఏం చేస్తానే. ms narayana అంటే ఏమనుకున్నావు? ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా, సోడాలో మందు కలుపుకునే నారాయణ.
అబ్బబ్బబ్బబ్బా. సుధాకర్ గారు.
ఓరి పిచ్చి జక్కండు, పిచ్చి పుల్లట, హ్యాపీ పొంగల్ చేసుకోండిరా, కనుమ రోజు కోడి కూర కోసుకొని ఓ లాగించేయండిరా. జాంబో
జాంబో జాంబా. సుమన్ శెట్టి గారు.
ఈ ఈ అమ్మ అప్సస రామ్మ, ఇక్కడ పడుకో ఉన్నాడే వీడే అమ్మ రవి, ఉదయాన్నే భోగి మంటల్లో కాల్చినటువంటి.